హాయ్ అండి అందరికీ, welcome to నా Chinni Lokam. ఈరోజైతే నేను చిక్కుడు పాదు నాటుకోవడానికని ఈ కంటైనర్ని అయితే ఖాళీ చేసుకున్నాను. ఇందులో అయితే ఇలా రెడ్ బచ్చలు అయితే తీగ ఉండేది. దీనికైతే ఆల్మోస్ట్ క్రాప్ అయితే అయిపోయింది. అందు గురించని ఇది ఇంకా సీడ్స్ అయితే ఫామ్ అవుతున్నాయి. అందుకని మొత్తం నేను ఈ తీగ తీసేయకుండా ఇలా సీడ్స్ కోసమని దీన్ని అయితే ఇలా వదిలేసాను. ఈ బచ్చలు అయితే మనం ఒక్కసారి మన గార్డెన్లో పెట్టుకున్నామంటే అసలు ఎప్పుడు ఇంకా మనం సీడ్ కొని వేయాల్సిన అవసరమే ఉండదు. ఇంకా ఇలా మనం సీడ్స్ సేవ్ చేసుకోవడం వలన మనకు తెలిసిన వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. అలాగే మనం దీన్ని ప్రూమ్ చేసి కంపోస్ట్లో వేయడం వలన దీని మొలకలు అయితే పుట్టుకు వస్తుంటాయి కాబట్టి మనకి ఎప్పుడు అసలు మళ్ళీ వేయాల్సిన పని కూడా ఉండదు. ఈ రెడ్డు బచ్చలు అయితే హెల్త్కి చాలా మంచిదండి. ప్రతి ఒక్క గార్డెన్లో ఈ మొక్కనైతే కంపల్సరీ పెంచుకోవాల్సిందే. దీనికి అసలు లో మెయింటెనెన్స్, ఇంకా పెస్ట్ కూడా ఉండదు. మనం ఈజీగా దీన్ని గ్రో చేసుకోవచ్చు. అలాగే ఎలాంటి కంపోస్ట్లు కానీ అట్లాంటివి కూడా దీ మొక్కకైతే అవసరం ఉండవు. ప్రస్తుతానికైతే దీన్ని వేళ్ళతో పాటుగా ఇలా పక్కనైతే పెట్టేశాను. ఇది ఎలాగైనా బ్రతికేస్తుంది, అంత ఈజీగా అయితే ఏమీ పోదు ఈ మొక్క. ఇక ఈ చెట్టు విషయానికి వస్తే ఇక్కడ నేను ఈ కంటైనర్లో అయితే పాత మట్టిని యూజ్ చేస్తున్నాను. మనం ఇదే మట్టిలో మంచిగా ఎరువులైతే కలుపుకొని మొక్క నాటుకున్నామంటే చాలా హెల్దీగా అయితే వస్తుంది. ఇక్కడ చూడండి ఇలా ఎలా ఉందో, అసలు చాలా గుల్లగా ఉంటుంది మన మట్టి మాత్రము. ఎందుకంటే నేను ఏ మొక్క నాటుకున్నా కూడా నా గార్డెన్లో ముందుగా డ్రై లీవ్స్ అయితే వాడతాను. ఇక్కడ చూడండి ఇవి ఆల్మోస్ట్ అన్నీ కంపోస్ట్ అయితే అయిపోయాయి. ఈ మట్టి కూడా చూడండి ముట్టుకుంటే ఎంత పొడి పొడిగా ఉందో. నేనైతే ఎక్కువగా ఇలా డ్రై లీవ్స్ ఇంకా కిచెన్ కంపోస్ట్ ఇది వాడుతుంటాను కాబట్టి ఎప్పుడైనా మట్టి గడ్డకట్టకుండా ఇలా పొడి పొడిగా అయితే ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనం ఒకసారి తెచ్చుకున్న మట్టి కూడా పూర్తి ఆర్గానిక్గా మారిపోతుంది. ఇక ఇందులోనైతే నేను ముందే ఇక్కడ అరేంజ్ చేసి పెట్టుకున్నానండి. ఇదైతే కిచెన్ కంపోస్టు ఇంకా పేడ ఎరువు, ఇందులోనే నేను కాస్త వేప పొడి అలాగే ట్రైకోడర్మా లాంటివి కూడా కలిపి పక్కన అయితే పెట్టుకున్నాను. మనం డ్రైనేజ్ సిస్టమ్ అయితే కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. ఇలా ఏ కంటైనర్కైనా సరే హోల్స్ పైన ఇట్లా టైల్స్ కానీ ఏవైనా పెట్టుకోవాలి ముందుగానే. అలాగే ఇక్కడ నేను ప్రూమింగ్ చేసిన కొమ్మలన్నీ కూడా ముందుగా వేసేస్తున్నాను. ఇలా వేయడం వల్లనే ఇందాక మీరు చూసారు కదా, అన్ని కంపోస్ట్లో కూడా ఆకులు అవన్నీ కనిపిస్తున్నాయి. లాస్ట్ కొద్దిగా అయితే మిగిలిపోతాయి. ఇలా వేసుకున్న దాంట్లో మనం మట్టి వేసేసుకుంటూ ఇవన్నీ వేస్తూ ఉంటే మనం మొక్క నాటాక నీళ్లు పోస్తాం కదా, ఆ నీళ్ళతో పాటే ఈ డ్రై లీవ్స్ కానీ ఇవన్నీ కంపోస్ట్ అయిపోతూ ఉంటాయి. అంతేకాకుండా ఇలా వేయడం వల్ల మొక్కలు కూడా హెల్తీగా పెరుగుతాయి. వేర్లు కూడా ఎలాంటి గడ్డ కట్టినట్టు లేకుండా ఫ్రీగా మట్టి ఉంటుంది కాబట్టి వాటికి ఆక్సిజన్ కూడా అందుతుంది. ఇలా కొద్దిగా మట్టి వేశాక నేనైతే పక్కన పెట్టుకున్న కొద్దిగా డ్రై బనానా పీల్స్, అలాగే ఎగ్ షెల్స్, ఇంకా టీ పౌడర్, ఇంకా ఇందులో కూడా కొన్ని ఎండుటాకులు, ఇంకా ఫ్రూట్ పీల్స్ ఇలాంటివన్నీ ఉన్నాయి. వీటన్నింటిని కూడా మధ్యలో వేసేసి ఇంకా ఇలా మట్టి అయితే ఫిల్ చేస్తాను. వీటి వల్ల ఇప్పుడు మొక్క చిన్నగా ఉంటుంది కదా, ఇది పెరిగి ఇంకా క్రాప్ వచ్చే టైంకి అయితే వీటి వల్ల అన్ని పోషకాలు అందుతాయి. ఇంకా బోన్ మీల్ అయితే సపరేట్గా వేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకా మిగతా అన్ని మొక్కలకు ఇచ్చుకున్నట్టే మనం వీటికి కూడా ఫెర్టిలైజర్స్ అలాంటివన్నీ ఇస్తూ ఉంటాం కదా, అప్పుడు మొక్క కూడా చక్కగా హెల్దీగా పెరుగుతుంది, క్రాప్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా మనం ఇలాంటి ఎండువి వాడడం ఎండినవి వాడడం వల్ల కూడా ఎలాంటి పెస్ట్ అటాక్ కూడా ఉండదు, చక్కగా మొక్క గ్రో అయితే అవుతుంది. అందుకే మనం మన కిచెన్ నుంచి వచ్చిన వేస్ట్ ఏది కూడా మనం బయట అయితే వేయొద్దు, మన మొక్కలకైతే చక్కగా ఇలా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను చిన్న కప్పుల్లో నేను నాటుకున్న విత్తనాలు అయితే ఎంత చక్కగా వేళ్ళన్నీ ఫామ్ అయ్యాయో. ఇక్కడైతే నేను దీంట్లో రెండు మొక్కలనైతే నాటుతున్నాను, ఎందుకంటే ఒకటి ఏది హెల్దీగా ఉంటుందో దాన్ని ఉంచుతాను, ఇంకా వీక్ ఉన్న దాన్ని అయితే తీసేస్తాను. అందు గురించి అని ఇలా మనం ఎప్పుడైనా రెండు మొక్కల్ని నాటుకోవాలి. మనం ఈ విధంగా నాటుకుంటే మాత్రం చాలా చక్కగా పెరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.